హాయ్ అండి, welcome back to కథలు పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 71. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అమ్మకు ఫోన్ చేసి గట్టిగా అరుస్తున్న నిషాతో, అర్ధరాత్రి అంకమ్మ శివాలు అన్నట్టు ఇప్పుడేమైంది నీకు? నువ్వు నిద్రపోవని మమ్మల్ని కూడా పోనివ్వవా? ఇప్పుడు ఫోన్ చేసి అరుస్తున్నావు అని విసుక్కుంది హేమ. యువతల కొంపలు మునుగుతుంటే నీకు నిద్ర కావాల్సి వస్తుందా నిద్ర అంటూ మళ్ళీ గట్టిగా అరిచింది నిషా. కొంపలా? ఎవరి కొంప? నీదా నాదా? వెటకారంగా అడిగింది హేమ. మామ్, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు కామెడీగా అనిపిస్తుందా? నిషా గొంతులోని సీరియస్నెస్ ఆలస్యంగా గుర్తించిన హేమకి నిద్ర మత్తు ఎగిరిపోయింది. ఏమైంది నిషా, నువ్వు బాగానే ఉన్నావా అని కాస్త కంగారుగా అడిగింది. అస్సలు బాగాలేను. నేను అనుకున్న పని ఒక్కటి కూడా సక్రమంగా జరగట్లేదు. ఈ సిద్ధార్థ నన్ను దారుణంగా చీట్ చేస్తున్నాడు మామ్, వాపోయింది నిషా. అసలే కూతురికి ఏమైందో అని టెన్షన్ పడుతుంటే ఆమె కరెక్ట్గా మ్యాటర్ చెప్పకుండా పసిల్ విసురుతూ ఉండేసరికి చిరాకు వచ్చి, నువ్వు ముక్క ముక్కలుగా చెప్తే నాకేం తెలుస్తుంది, అసలేం జరిగిందో దానికి నువ్వేం చేశావో మొత్తం చెప్పు గదమాయించింది హేమ. నిషా జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పేసరికి ఆలోచనలో పడింది హేమ. చూడు నిషా, నీ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది ఇప్పుడు. ఇలాంటి అప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నీ టార్గెట్ గురించి కాదు, నీ గురించి. ఇప్పుడు నిన్ను నువ్వు సేఫ్గా ఉంచుకోవడానికి ఉన్న లాస్ట్ ఛాన్స్ని నీ కొడుకు మాత్రమే. అనవసరంగా ఆవేశానికి పోయి సిద్ధార్థ్ మనసులో ఏముందో నీకు క్లియర్గా తెలిసిపోయిందని సిద్ధార్థికి తెలియనివ్వకు. నీకు తెలిసిందని సిద్ధార్థికి అర్థమైతే ఇప్పటి వరకు చాటుమాటుగా తిరిగినోడు ఇప్పుడు ఏకంగా నీ ముందే తిరుగుతాడు, నిన్ను చులకనగా చూస్తాడు. అందుకే అసలు నీకేం తెలియనట్టే ఉండు. కాకపోతే ఎప్పుడూ అలర్ట్గా ఉండు. సిద్ధార్థి మీద ఓ కన్ను వేసి ఉంచు. అయినా నీ అత్తని సిద్ధార్థికిచ్చిన రోబోల్లో ఆడించడానికి నీ కొడుకు ఉండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు నోరుని అదుపులో పెట్టుకుని మాట్లాడు చాలు.
సిద్ధార్థ్ కోపంగా మాట్లాడతాడని నువ్వు కూడా నోరు వేసుకొని పడిపోతే మెడ పట్టుకొని బయట గెంటేసినా గెంటేస్తాడు. అప్పుడు నువ్వు వెళ్ళినా పని పూర్తి కాకపోవడమే కాకుండా మన ఫ్యామిలీ మొత్తం రిస్క్లో పడుతుంది. సో బీ కేర్ఫుల్ అని కూతురికి ఫుల్గా బ్రెయిన్ వాష్ చేసింది హేమ. భార్గవి గురించి అడిగి సిద్ధార్థతో గట్టిగా గొడవ పెట్టుకోవాలని మనసులో బలంగా అనిపిస్తున్నా తల్లి మాటలకి కాస్త మెత్తబడిన నిషా ఆ ఆలోచనను మానుకుంది. ఇంకాసేపు ఆమెతో మాట్లాడి ఫోన్ కట్ చేసి పక్కకు విసిరేసిన నిషా నిద్రపోతున్న సిద్ధార్థిని కోపంగా చూస్తూ, ఎన్నాళ్ళు తప్పించుకుంటావో నేను చూస్తాను సిద్ధార్థ్, ఏదో ఒకరోజు దొరకకపోతావా, అప్పుడు చూపిస్తా ఈ నిషా అంటే ఏంటో అని పళ్ళు పటపటాలాడించింది నిషా. హాస్పిటల్ నుంచి హోటల్ రూమ్కి వచ్చిన భార్గవి శాంతితో మాట్లాడుతూ లంచ్ చేస్తుండగా ఆమె చూపు ఎదురుగా ఉన్న పేపర్ మీద పడింది. ఆ పేపర్లో అభినవ్ ఫోటో కనిపిస్తుంటే దానిని అందుకుని ఆసక్తిగా చూసింది. ఆ పేపర్లోని న్యూస్ ప్రకారం అభినవ్ సామ్రాట్ భూపతికి జరిగిన కార్ యాక్సిడెంట్ మర్డర్ అటెంప్ట్ కాదని, ట్రక్ డ్రైవర్ ఫుల్గా డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల జరిగిన ప్రమాదం మాత్రమే అని పోలీసులు నిర్ధారణ చేశారు. ఆ వెనుక కొన్ని క్షణాల్లోనే అభినవ్ది నార్మల్ యాక్సిడెంట్ అనే న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. డ్రైవర్ డ్రింక్ చేసి యాక్సిడెంట్ చేశాడని పోలీసులు కేసుని తప్పుదారి పట్టిస్తూ అసలు నేరస్తుల్ని సేవ్ చేస్తున్నారు. అభినవ్ బ్రదర్ యాక్సిడెంట్ చేయించాడు కాబట్టి మహేంద్ర భూపతి ఆస్తిలో అతనికి వాటా ఇవ్వకుండా వేరు చేశారు. కొడుకుకి పనిష్మెంట్కి ఇచ్చినప్పటికీ తన ఫ్యామిలీ మీడియాలో రాకుండా ఉండేందుకు మహేంద్ర భూపతి కేసుని వీక్ చేస్తున్నాడు అని నెటిజన్స్ దాని మీద తీవ్రంగా స్పందించారు. ఆ న్యూస్ చదివిన భార్గవికి కూడా అభినవ్ యాక్సిడెంట్ నార్మల్గా జరిగిందంటే నమ్మకం కలగలేదు. ఇందులో నిజంగానే అభినవ్ బ్రదర్ ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఉంటే అభినవ్ ఇప్పుడు ఆ ఆస్తికి వారసుడు కాబట్టి అభినవ్కి ఇప్పుడు ఇంకా ఎక్కువ థ్రెడ్ ఉంది అని అనుకోగానే ఆమెలో భయం స్టార్ట్ అయింది. భార్గవి న్యూస్ చూస్తుండగానే నెట్లోని న్యూస్ తొలగించారు. ఎంత వెతికినా అభినవ్ గురించి చిన్న న్యూస్ కూడా కనిపించకపోవడంతో న్యూస్ డిలీట్ చేశారంటే నిజంగానే అభినవ్ ఫాదర్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారా అనుకోగానే భార్గవి భయం ఇంకా ఎక్కువైంది. అలా ఆలోచిస్తూనే శాంతి ప్రిపేర్ చేసి అందించిన బాక్స్ తీసుకొని హాస్పిటల్కి చేరుకుంది భార్గవి.
అభినవ్ హాస్పిటల్లో ఉంటే ఏం ప్రమాదం లేదు, డిశ్చార్జ్ అయ్యాక ఏం చేయాలో ఆలోచించుకోవాలనుకుని లోపలికి వెళ్ళింది. తన భయం గురించి అభినవ్తో ఎలా మాట్లాడాలో ఆమెకు అర్థం కావట్లేదు. అభినవ్కి సూప్ తాగిస్తుంటే ఒక గార్డ్ లోపలికొచ్చాడు. సార్, మిమ్మల్ని కలవడానికి మీ బ్రదర్ నివాస్ భూపతి వచ్చారు, లోపలికి పంపించమంటారా అని పర్మిషన్ అడిగాడు అతను. నివాస్ పేరు వినిపించగానే భార్గవిలో టెన్షన్ ఎక్కువై చేతిలోని బౌల్ జారి కింద పడింది. నివాస్ వచ్చాడా అని చిన్నగా గొణిగిన అభినవ్, నేను అతన్ని కలవనన్నానని చెప్పి పంపించేయి, లోపలికి అలో చేయొద్దు కోపంగా చెప్పాడు అభినవ్. అభినవ్ హాస్పిటల్లో ఉన్న ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా చూడ్డానికి రాని వ్యక్తి ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చాడు అని భార్గవిలో అనుమానం ఇంకాస్త పెరిగింది. అభినవ్ ఆర్డర్ విన్న గార్డ్ బయటికి వెళ్ళి, సారీ సార్, అభినవ్ సార్ మిమ్మల్ని చూడ్డానికి ఒప్పుకోలేదు, మిమ్మల్ని లోపలికి పంపించడం కుదరదు అని చెప్పాడు. గార్డు మాట విన్న నివాస్కి కోపం ఎక్కువైంది. నన్ను ఆపడానికి నువ్వెవరు? మిమ్మల్ని ఇక్కడ మేమే అపాయింట్ చేశాం అని మర్చిపోయారా? నన్ను వెళ్ళనివ్వు అంటున్నారు. ఈడియట్స్ అని గట్టిగా అరిచాడు నివాస్ భూపతి. మమ్మల్ని ఎవరు అపాయింట్ చేసినా మేము కేవలం అభినవ్ సార్ ఆర్డర్స్ మాత్రమే ఫాలో అవుతాం సార్. సార్ సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉండాలని అభినవ్ సార్ చెప్పనిదే లోపలికి ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అలో చెయ్యొద్దని భూపతి సార్ ఆర్డర్స్, మీరు వెళ్ళడానికి మేము ఒప్పుకోము స్పష్టంగా చెప్పారు ఆ గార్డ్స్. తనని ఒక సెక్యూరిటీ గార్డ్స్ ఆపడం చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు నివాస్. కోపంగా గార్డ్ని తోసేసుకుని లోపలికొచ్చాడు. విసురుగా లోపలికొచ్చిన నివాస్ని చూసిన అభినవ్, నువ్వా? నువ్వెందుకొచ్చావు? నిన్ను రానివ్వద్దు అని చెప్పాను కదా అంటూనే గార్డ్స్ అని కోపంగా అరిచాడు అభినవ్. నలుగురు గార్డ్స్ని పెట్టుకుంటే నేను రాలేను అనుకున్నావా అభినవ్? నేను రావాలి అనుకుంటే ఎక్కడికైనా రాగలను, అది నా రేంజ్ పొగరుగా చెప్పిన నివాస్ భూపతిని మొదటిసారి చూసింది భార్గవి. అతని మాటల్లో చూపుల్లో పొగరుకు ఆమెలో భయం ఇంకాస్త పెరిగింది. అభినవ్ పక్కనే నుంచొని ఇద్దరిని బెదురుగా చూస్తుంది. నివాస్ మాటలు పట్టించుకోకుండా ఇతన్ని ఎందుకు రానిచ్చారు అని వెనకే వచ్చిన గార్డ్స్ని కోపంగా అరిచాడు అభినవ్. నేను నీతో మాట్లాడాలని వచ్చాను అభినవ్, నువ్వు అనవసరంగా ఎక్కువ సీన్ చేస్తున్నావు. మాట్లాడాల్సింది మాట్లాడిస్తే నేనే వెళ్ళిపోతాను కదా అన్నాడు నివాస్.
నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, జస్ట్ గెట్ అవుట్ అని కోపంగా అరిచాడు అభినవ్. కూల్ మ్యాన్, ఎందుకలా బీపీ పెంచుకుంటావు? నువ్వు అసలే బెడ్ మీద నుంచి కదలలేని పేషెంట్వి, కేర్ఫుల్గా ఉండాలి అభినవ్. నీతో కొన్ని తేల్చుకొని వెళ్ళిపోతాను అని చెప్పి గార్డ్స్ వైపు తిరిగి, నేను నా స్వీట్ బ్రదర్తో మాట్లాడాలి, వెళ్ళండి అని గట్టిగా చెప్పాడు. నివాస్ భూపతి కమాండింగ్ వాయిస్కి తగ్గిన వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. అభినవ్ వైపు తిరిగి చూస్తే భార్గవి కనిపించింది అతనికి. చెప్పింది వినిపించలేదా? అభినవ్తో నేను పర్సనల్గా మాట్లాడాలి, బయటికి వెళ్ళు అని భార్గవికి ఆర్డర్స్ వేశాడు నివాస్. తను ఎక్కడికి వెళ్ళదు, నాతోనే ఉంటుంది. నువ్వేం చెప్పాలనుకున్నా తను ఉండగానే చెప్పు అని తేల్చి చెప్పాడు అభినవ్. నీకు ప్రాబ్లం లేదేమో అభినవ్, బట్ నాకు ప్రాబ్లమే. మన మధ్య థర్డ్ పర్సన్ ఉండడమే కరెక్ట్ కాదు, బయటికి నడు అంటూ భార్గవి చేతిని పట్టుకుని బయటికి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు నివాస్. నివాస్ భార్గవితో హార్ష్గా బిహేవ్ చేయడం అభినవ్కి కోపం తెప్పించింది. నా భార్గవితో అలా బిహేవ్ చేయడానికి ఎంత ధైర్యం నీకు? I will kill you Nivas అని కోపంతో ఊగిపోతున్న చూసి అభినవ్ని కన్నింగా నవ్వుతూ, నీ సెక్యూరిటీని దాటుకుని లోపలికి వచ్చినప్పుడే నా ధైర్యం ఏంటో నీకు అర్థం కాలేదా Abhinav? It's okay, no problem అని చెప్తూ ఫ్రూట్స్ బాస్కెట్లోని నైఫ్ తీసుకున్నాడు నివాస్. కోపంగా చూస్తున్న అభినవ్ వైపు ఓసారి చూసి, ఇంచు కూడా కదలలేని నీకు నైఫ్ అవసరమా? అసలే రక్తపాతం నాకు వచ్చి అచ్చి రాలేదు బ్రదర్ అని చెప్పి కత్తిని మళ్ళీ అక్కడే పెట్టేసి బెడ్ మీదున్న పిల్లో తీసుకున్నాడు నివాస్. అభినవ్ తిరిగి సమాధానం ఇచ్చేలోగానే ఒక్కసారిగా పిల్లో అభినవ్ ముఖం మీద వేసి అతనికి ఊపిరాడనివ్వకుండా గట్టిగా అదిమి పట్టుకున్నాడు నివాస్. నివాస్ అభినవ్ ముఖంపై పిల్లో పెట్టి చంపే ప్రయత్నం చేస్తుండగానే నో అని గట్టిగా అరుస్తూ నిద్ర లేచింది భార్గవి. లేచి చూసేసరికి ఆమె కొళ్ళంతా చెమటలు పట్టాయి. భార్గవి అరుపుకి పక్కనే ఉన్న శాంతి కంగారుగా ఆమె దగ్గరకొచ్చి, ఏమైంది భార్గవి? వీపు మీద నిమురుతూ అడిగింది. అంతగా పలకరిస్తున్న శాంతిని కూడా పట్టించుకోకుండా అభినవ్ ఎక్కడున్నాడని చుట్టూ చూసింది భార్గవి.
అభినవ్ ఉన్నాడని చూసిన వైపు అతను కనిపించాల్సిన ప్లేస్లో శాంతి కనిపించడంతో పాటు తను కూడా హోటల్లోనే ఉండడంతో ఆమెకు అంతా అయోమయంగా అనిపించింది. ఆంటీ, నేను ఎక్కడున్నానేంటి? హాస్పిటల్కి వెళ్ళాను కదా అని శాంతిని చూస్తూ అయోమయంగా అడిగింది భార్గవి. హాస్పిటల్కా? నువ్వా? ఇంకా లేదు కదా భార్గవి, మొబైల్లో ఏదో బ్రౌజ్ చేస్తూ అలాగే నిద్రపోయాం. వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి నీకు అసలు రెస్ట్ లేదు కదా అని నేను కూడా నిన్ను లేపలేదు. కల ఏమన్నా వచ్చిందా అని అడిగింది శాంతి. పక్కనే ఉన్న ఫోన్ వైపు చూసింది. న్యూస్ చూస్తూ అలానే నిద్రపోవడంతో నివాస్ అభినవ్ని చంపడానికి ట్రై చేసినట్టు తన భయమే కలలా వచ్చిందని నెమ్మదిగా రియలైజ్ అయింది భార్గవి. ముఖం నిండా పట్టిన చెమటలను తుడుచుకుంటూ, అవునంటీ, ఏదో బ్యాడ్ డ్రీమ్, చాలా భయపెట్టింది అని చెప్పి ఫ్రెష్ అయి వచ్చింది భార్గవి. అభినవ్ కోసం ఫుడ్ బాక్స్లో సర్దుకుంటూ నా పాటికి నేను హాయిగా నిద్రపోయాను. నేను ఇంకా రాలేదని అభినవ్ ఎంత టెన్షన్ పడుతున్నాడో ఏంటో అని కంగారు పడుతూ హడావిడిగా హాస్పిటల్కి వెళ్ళింది. అలా వెళ్తుందనే కానీ దారిలో ఆమె ఆలోచనలు గతంలోకి పరిగెత్తాయి. కాలేజీలో అభినవ్కి అంది అందకుండా ఊరిస్తూ కావాలని కోపంగా మాట్లాడుతూ కళ్ళల్లో చేతుల్లో మాత్రం అంతులేని ప్రేమను కురిపిస్తున్న తన ప్రేమను ఇట్టే గ్రహించాడు అభినవ్. అభినవ్ తనని కిస్ చేసిన మరుసటి రోజు నుండి తను అతనికి చుక్కలు చూపిస్తుంటే అన్నిటినీ ఓపికగా భరిస్తూ అప్పుడప్పుడు చిలిపిగా అల్లరి చేస్తూ ఆమె మనసులోని ఉన్న ప్రేమను బయట పెట్టేందుకు అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉండేవాడతను. ఫస్ట్ డే ల్యాబ్లో అభినవ్ భార్గవి కిస్ చేసిన మరుసటి రోజు నుండి ఆమె కాలేజ్ మొత్తానికి ఒక హాట్ టాపిక్ అయిపోయింది. కారణం అభినవ్ ఆమెను కిస్ చేశాడని తెలియడం కాదు, అభినవ్ లాంటి వాడిని ప్రేమలో పడేసిన భార్గవిని చూడాలని అందరిలోనూ కుతూహలం పెరిగిపోయింది. అమ్మాయిలకైతే ఇక చెప్పనక్కర్లేదు, మనసులో ఎంత జలసి నింపుకున్నారో పైకి అంత ఎక్కువగా భార్గవితో ఫ్రెండ్షిప్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్న భార్గవికి సడన్గా 8 సంవత్సరాల క్రితం తమకు యాక్సిడెంట్ జరిగిన రోజు గుర్తొచ్చింది. ఆ రోజు కూడా భార్గవి అభినవ్ బైక్ మీద లాంగ్ డ్రైవ్ లాగా అభినవ్ వాళ్ళ ఇంటికి బయలుదేరిన సమయంలో ఒక బ్లాక్ కలర్ స్కోడా కార్ తమని ఫాలో అవ్వడం ఆమెకు అకస్మాత్తుగా గుర్తొచ్చింది. ఆ కార్ ఫాలో అయ్యింది నిజంగా మమ్మల్నేనా? ఆ రోజు వాళ్ళు అభినవ్ కోసమే యాక్సిడెంట్ చేయించారా? అంటే అప్పట్లో మా మీద జరిగింది కూడా నార్మల్ యాక్సిడెంట్ కాదా?
ప్రీ ప్లాన్డ్ అటెంప్టా? కానీ అసలు అలా ఎవరు చేయించుంటారు? ఇప్పుడు నా వెంట పడుతున్న సిద్ధార్థికి దానికి ఏమైనా సంబంధం ఉందా? లేదంటే ఇప్పుడు అభినవ్ మీద జరిగిన అటాక్తో అతనికి ఏమైనా సంబంధం ఉందా? కేవలం నా కోసం ఆ ఈడియట్ ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నాడా? లేదంటే న్యూస్లో చూస్తున్నట్టు భూపతి ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ చేయిస్తున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలియాలంటే అర్జెంటుగా నేను వైష్ణవి అత్తయ్యతో మాట్లాడాలి. ఈ అభి అసలు నేనేమడిగినా సమాధానమే చెప్పడు. హాస్పిటల్కి వచ్చి గొడవ పడినా సరే ఆ ఈడియట్ ఎవరిని విషయం ఇంకా నాకు అని చెప్పలేదు కదా. ఎందుకు ఒక్క ప్రశ్న కోసం సమాధానాలు వెతుక్కుంటే అందల ప్రశ్నలు చుట్టుముడుతున్నాయి నన్నిప్పుడు. అయినా ఇప్పుడు నేను వెతకాల్సింది సమాధానాల కోసం కాదు, వీటన్నిటికీ పరిష్కారాల కోసం. భగవంతుడా, వైష్ణవి అత్తయ్య కూడా త్వరగా కోలుకునేలా చూడు స్వామి. అభి తన ఫాదర్కి దగ్గరవుతున్నాడని సంతోషించాలో, ప్రమాదపు అంచుల్లోకి వెళ్తున్నాడని బాధపడాలో తెలియట్లేదు అని ఆలోచించుకుంటూ మనసంతా గందరగోళం అయిపోతుంటే అర్జెంటుగా అభినవ్ని చూడాలని ఫాస్ట్గా అభినవ్ రూమ్కి వెళ్ళింది భార్గవి. భార్గవి వెళ్ళేసరికి అభినవ్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. కళ నిజంలా కనిపిస్తుంటే భార్గవిలోని భయం ఇంకా పోలేదు. హాయిగా నిద్రపోతున్న అభినవ్ చెంపను మెత్తగా తడిమి ఉంది భార్గవి. అభినవ్కి తగిలిన గాయాలు ఇప్పుడిప్పుడే నెమ్మదిగా మానుతున్నాయి. ఒకప్పుడు ఒక చోట కుదురుగా ఉండకుండా అన్ని పనుల్లో వేలు పెడుతూ కాలేజీ మొత్తం హడావిడిగా తిరిగి అభినవ్ అల్లరి గుర్తుకొచ్చింది. బెడ్ మీద కదలకుండా ఉండడానికి అభినవ్ ఎంత బాధపడుతున్నాడో తనకి చెప్పకపోయినా గమనిస్తూనే ఉంది భార్గవి. నీకే ఎందుకు ఇలా అవుతుంది అభినవ్? నువ్వు ఇలా బెడ్ మీద ఉంటే నాకు నచ్చట్లేదు. నాకు నా పాత అభినవ్ కావాలి. నా చుట్టూ తిరుగుతూ నన్ను ఆట పట్టించాలి. త్వరగా కోలుకో అని చెప్పి అభినవ్ మీదకు వంగి నుదుటి మీద ముద్దు పెట్టింది భార్గవి. భార్గవి ముద్దు పెట్టిన వెంటనే అభినవ్ ఆమెని గట్టిగా హోల్డ్ చేశాడు. నువ్వు మేల్కొని ఉన్నావా, నిద్రపోతున్నావనుకున్నాను ఆశ్చర్యంగా అడిగింది భార్గవి. నాకు తెలుసు స్వీట్ హార్ట్, నేను మెలకువగా ఉంటే దూరంగా ఉంటావు. అదే నేను నిద్రపోతుంటే మాత్రం నా మీద ఉన్న ప్రేమను సైలెంట్గా చూపిస్తావు. అందుకే నువ్వు రావడం తెలిసి కావాలని నిద్రపోతున్నట్టు యాక్ట్ చేశాను. అలా చేయడం మంచిదే అయ్యింది, లేకపోతే నా స్వీట్ హార్ట్ ఇచ్చే స్వీట్ కిస్ మిస్ అయిపోయేవాణ్ణి కొంటెగా చెప్పాడు అభినవ్.
అభినవ్ నిద్రపోతున్నాడు అనుకున్న భార్గవి అంచనా తప్పిపోవడంతో తడబడింది. నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు, నేను నార్మల్గానే ఉన్నాను బుకాయించింది భార్గవి. ఓ, అయితే నాకిప్పుడు కిస్ పెట్టింది హీరోయిన్ సమంతనా? షూ, నువ్వనుకుని కళ్ళు మూసుకున్నాను భార్గవి, తను అని తెలుసుంటే లిప్లాక్ ఇచ్చేవాణ్ణి అని కవ్వించాడు అభినవ్. అభినవ్ అలా అనగానే భార్గవి కళ్ళెర్ర చేసి కోపంగా చూస్తూ, నీకు సమంత కావాలా? మరి నన్నెందుకు హక్ చేసుకున్నావు అని అడుగుతూ అభినవ్ నుంచి గింజుకుంది. భార్గవిలోని కోపం జెలసీ చూసి నవ్వుతూ ముక్కు పిండాడు అభినవ్. టచ్ చేయకు వదులు చిరుకోపంగా చెప్పింది భార్గవి. అబ్బో, ఇదంతా జెలసీయేనా? నువ్వు ముద్దు పెట్టకుండా ఇంకొకరు పెడితే ఒప్పుకోను అంటే నా పరిస్థితి ఏంటి? బంగారం, జెలసీలో కూడా ఇంత ముద్దుగా ఉన్నావు తెలుసా? అయినా నీ ముందు అమ్మాయిల గురించి మాట్లాడితే ఫీల్ అవుతావని ముందే తెలుసుంటే ఎంత బాగుండేదో కదా. ఇప్పటికీ ఎన్ని ముద్దులు మిస్ అయిపోయాను అని కొంటగా మాట్లాడుతున్న అభినవ్ మాటలకి గుర్రుగా చూస్తూ, అబ్బో ఈ వేషాలకి ఏం తక్కువ లేదు, ఉక్రోషం పట్టలేకపోయింది భార్గవి. భార్గవి మాటలు పూర్తి కాగానే భార్గవి పెదవులతో అందుకున్నాడు అభినవ్. అభినవ్ అలా చేస్తాడని ఊహించిన భార్గవి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే కొంటెగా కన్నుగీటాడు అభినవ్. ఇంతకు ముందులా సున్నితంగా కాకుండా గాఢత పెంచాడు అభినవ్. అభినవ్ చెయ్యి నడుముని తడిమేస్తుంటే తనకే తెలియకుండా అభినవ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయిన భార్గవి అభినవ్ ముద్దుకి సహకరించింది. ఇద్దరికి ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తున్న చివరి క్షణాల్లో భార్గవిని వదిలాడు అభినవ్. అభినవ్ కళ్ళల్లోకి చూడ్డానికి సిగ్గట్టుపడుతుంటే ఎర్రగా కందిన ముఖాన్ని అభినవ్ మెడవంపుల్లో దాచుకుంది భార్గవి. స్పీడ్గా కొట్టుకుంటున్న భార్గవి హార్ట్ బీట్ అభినవ్కి స్పష్టంగా తెలుస్తుంటే చిన్నగా నవ్వుకొని, super kiss, one more please అని భార్గవి చెవిలో హస్కీగా అడిగాడు. అప్పటికి చిట్లి మండుతున్న పెదవిని మునిపంటి కింద నొక్కిపెట్టిన భార్గవి అభినవ్ మాటలకు సిగ్గుతో ఇంకా ముడుచుకుపోతూ, ఓ గాడ్, నేను డైరెక్ట్గా ఇష్టపడుతున్నాను అని చెప్తుంటేనే ఇంతలా అడ్వాన్స్ అయిపోయి ఊపిరాడకుండా చేస్తున్నాడు. నేను తనని ప్రేమిస్తున్న విషయం డైరెక్ట్గా చెప్పేస్తే ఈ అల్లరి పిల్లాడు ఇంకెంతలా రెచ్చిపోతాడో. తనని నేను కంట్రోల్ చేయగలనా? ప్లీజ్ గాడ్ హెల్ప్ మీ అని మనసులోని వాపోయింది భార్గవి.
భార్గవి ఆలోచనలో ఉండగా ఆమె తలని ప్రేమగా నిమురుతూ, భార్గవి, నీకోసం సెక్యూరిటీ పెడుతున్నాను. నువ్వు బయటకు వెళ్ళినప్పుడు ఇక నుండి ఒక గార్డ్ ఎప్పుడూ నీతోనే ఉంటాడు అని చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలకి తలెత్తి అతని కళ్ళలోకి చూసింది భార్గవి. నాకు సెక్యూరిటీ ఎందుకు అభినవ్? వాళ్ళ అవసరం అందరికన్నా ఇప్పుడు నీకే ఎక్కువగా ఉంది. నీ గురించి నాకు చాలా భయంగా ఉంది అని చెప్పింది భార్గవి. నా కోసం ఆల్రెడీ గార్డ్స్ ఉన్నారు కదరా, ఏం కాదు, భయపడకు. బట్ నా భయం అంతా నీ గురించే అని చెప్పగా ప్రశ్నార్థకంగా చూసింది భార్గవి. నువ్విక్కడ ఉన్నప్పుడు సిద్ధార్థ్ వచ్చాడు కాబట్టి టైంకి గార్డ్ సేవ్ చేశారు. బట్ నేను నీకు దగ్గరగా లేనప్పుడు ఆ ఈడియట్ నిన్ను ఫాలో అయితే ఈజీగా కష్టం కదా. నువ్వు అతన్ని సింగిల్గా ఎదిరించలేవు భార్గవి. అంతేకాదు, నాకు థ్రెడ్ అంటే ఆ మనిషివి అయినా నీకు కూడా ప్రమాదమే. అందుకే అన్నిటి గురించి బాగా ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నాను. ప్లీజ్ కాదనుకురా, రిక్వెస్ట్ చేశాడు అభినవ్. అభినవ్ తన మీద పెంచుకున్న ప్రేమ, తనని ప్రతిక్షణం కేరింగ్గా చూసుకోవడం చూసి భార్గవి మనసు పొంగిపోయింది. నీ ఇష్టం అభి, నీకేది మంచిదనిపిస్తే అది చెయ్యి, నేనెప్పుడూ కాదనను. నా గురించి నిర్ణయం తీసుకునే హక్కు నీకు మాత్రమే ఉంది అని గ్రీన్ సిగ్నల్ ఇస్తూ అభినవ్ గుండెల మీద తలవాల్చింది భార్గవి. ఆఫీస్లోని కిటికీ దగ్గర నుంచొని బయటకు చూస్తున్నాడు సిద్ధార్థ్. అతని చేతిలో ఉన్న కాఫీ కప్ పొగలు కక్కుతున్నా పట్టించుకోకుండా ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. సిద్ధార్థ్ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు అనడానికి గుర్తుగా అతని కనుబొమ్మలు దగ్గరగా ముడిపడి ఉన్నాయి. కాఫీని రెండుసార్లు సిప్ చేశాడు కానీ తాగాలి అనిపించక టేబుల్ మీద పెట్టేసి పాకెట్లోని సిగరెట్ తీసి వెలిగించాడు. గుండెల్లోకి వెళ్ళిన పొగ ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే కలుగుతున్న బాధ మెదడుని రిలాక్స్ చేస్తున్నట్టు అనిపించింది అతనికి. అదే తనకు కావలసిన రిలాక్సేషన్ అన్నట్టు ఒకదాని తర్వాత మరొకటి గ్యాప్ లేకుండా సిగరెట్స్ కాలుస్తూనే ఉన్నాడు. టేబుల్ ముందు చైర్లో కూర్చొని అతన్ని డిస్టర్బ్ చేయకుండానే ఆశ్చర్యంగా చూస్తున్న పిఏ అక్కడ తానొకడున్నాడని గుర్తు చేస్తున్నట్టు చిన్నగా దగ్గాడు. ఆ శబ్దానికి ఆలోచనలో ఆపిన సిద్ధార్థ్ సిగరెట్ యాష్ని ట్రేలో నొక్కిపెట్టి తిరిగాడు. టేబుల్ మీదున్న పేపర్స్ మళ్ళీ తీసి చూశాడు. అవి సిద్ధార్థ్ నిషాకి ఇచ్చిన కార్డ్స్ తాలూకు బ్యాంక్ స్టేట్మెంట్ బిల్స్. తన భార్యగా తన ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత చిన్న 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 అవసరాల కోసం ప్రతిసారి తన మీద డిపెండ్ అవ్వకుండా ఉండడానికి తనకు వారసుణ్ణి ఇస్తుందన్న సంతోషంలోనూ కలిపి నిషాకి సిద్ధార్థ్ రెండు హై అమౌంట్ యూజ్ చేయగలిగే కార్డ్స్ ఇచ్చాడు. పెళ్ళైన దగ్గర నుంచి వాటి నుండి జరిగిన ట్రాన్సాక్షన్స్, పేమెంట్స్ అన్నీ ఆ బిల్స్లో ఉన్నాయి. నిషా ఇష్టం వచ్చినట్టు షాపింగ్ చేసి డబ్బును తగలేయడమే కాకుండా పెద్ద మొత్తంలో డబ్బుని వేరే అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసిందని వాటిలో స్పష్టంగా ఉంది.